ఖండించండి ఉగ్రవాద దాడులను. భారత్ మాతాకి. ఉగ్రవాద దాడులను ఖండించండి, ఉగ్రవాద దాడులను ఖండించండి. ఉగ్ర నడపండి, నడపండి. దాడులను, ఉగ్రవాద దాడులను ఖండించండి.
భారత్ మాతాకి, భారత్ మాతా. ఖబర్దార్ పాకిస్తాన్, డౌన్ డౌన్ పాకిస్తాన్, డౌన్ పాకిస్తాన్, భారత్ మాతాకి జై. బోలో భారత్ మాతాకి. డౌన్ డౌన్ పాకిస్తాన్.
నమస్కారం. మరి ఈ నెల ఇరవై రెండో తారీఖున ఉగ్రవాద దాడుల్లో మన అమరవీరులు ఎందరో చనిపోయారు. వాళ్ళందరికీ కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈ ఉగ్ర దాడికి నిరసనగా ఈరోజు మన పార్టీ ఆఫీస్, పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ నుంచి వెల్లువెత్తున ఈ క్యాండిల్ మార్చ్ను అనేది నిర్వహించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇలాంటి దాడులు అనేవి నిజంగా మానవాళికి ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిన పరిస్థితి ఈరోజు. ఈరోజు హిందూ ముస్లిం గొడవల్ని రేకెత్తించే విధంగా ఈ యొక్క దాడుల్ని నిర్వ చేయడం అనేది నిజంగా దాష్టికం. ఇలాంటి వాటిని ఎప్పుడూ కూడా భారత భారతదేశం సమర్థించదు. ఇంతమంది వీరుల్ని ఈరోజు కోల్పోయాము. ఇరవై ఆరు మంది చనిపోయారు. అదేవిధంగా ఇరవై రెండు మంది గాయాలు పాలయ్యారు. అందులో కూడా వారి గమనం ఎలాంటిదో చెప్పలేని పరిస్థితి, ప్రశ్నార్థకంగా మారిపోయి ఉన్న పరిస్థితి ఇది. ఈరోజు ఇలాంటి ఒక పరిస్థితిని తీసుకొస్తుంది, దానికి సమర్థిస్తుంది అని అంటే నిజంగా దేశం సిగ్గుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అక్కడ కూడా ఉంది ప్రజలే, ఇక్కడ కూడా ఉంది ప్రజలే. ఇలా మత విద్వేషాల్ని సృష్టిస్తూ ఒకరికొకరు కాకుండా చేయడం అనేది ఎంతవరకు సమంజసమో ఈ రోజు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మరి గ్లోబల్ విలేజ్గా మనం అందరం ఒకటే అనే ఒక నినాదంతో ముందుకు వెళ్తూ అందరం అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలి అనే ఒక ఆకాంక్షతో భారతదేశం ముందుకు వెళ్తున్న ఈ పరిస్థితుల్లో ఇలాగా విద్వేషపూరితమైన చర్యలకి పాల్పడుతూ అందరినీ ముక్కలు చేసే ఈ ప్రయత్నం చేస్తున్నందుకు నిజంగా ఉగ్రవాదుల ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఉన్నాము. ఎట్టి ఇలాగా సమర్థిస్తున్న ఈ దేశాలన్నింటినీ కూడా నిజంగా బహిష్కరించాల్సిందిగా మనం కోరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఈరోజు సివిలియన్స్ని టార్గెట్ చేస్తూ చేస్తున్న ఈ ఏదైతే కాండ జరుగుతుందో ఇది నిజంగా ఖండనీయ అంశము. సో ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం ఉపేక్షించదు. వందకు వంద శాతం దీనికి మంచి రిటాలియేషన్తో ఇప్పటికే ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాము, మంచి రిటాలియేషన్తో ముందుకు వెళ్తాము. కాబట్టి అండ్ ఆ ఫ్యామిలీస్ అందరికీ కూడా నిజంగా ప్రతి ఒక్కరూ సంతాపం చెప్తూ ఉన్నాము. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఈరోజు తన గుండెల నిండా బాధతో నిండిపోయి ఉన్న పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనప్పటికీ అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన సమయం ఇది. భారతదేశం మన అందరిది. అందరూ ఐకమత్యంగా ఉండి ఈ యొక్క దాష్టికానికి, అహంకారాన్ని పోరాడాల్సిన సమయం ఇది అని చెప్పి తెలియపరుస్తున్నాను.
ఈరోజు గు గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో గౌరవ ఎమ్మెల్యే గారు మాధవి గారి ఆధ్వర్యంలో మొన్న పెహల్గాం జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిలో చనిపోయిన ప్రతి కుండు కుటుంబానికి ఈ గుంటూరు ప్రజలందరూ సానుభూతి తెలియజేస్తున్నారు. అదే విధంగా వాళ్ళ కుటుంబానికి మద్దతు తెలుపుతూ ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ కూడా ఇక్కడ పెట్టారు. ముఖ్యంగా ఈ భారతదేశంలో పెద్ద ప్రజాస్వామ్య దేశంలో కులమత ద్వేషాలు పెంచి ఈ యొక్క విభజన చేయాలనే భాగంగా వేరే దేశాల వాళ్ళు ఇక్కడ కుట్ర పన్ని అమాయక ప్రజలను బలిగొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ దుశ్చర్యని ప్రతి ఒక్కరూ ముక్త ఖండంతో ఖండిస్తున్నాం. వారిని తప్పనిసరిగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఎవరైతే ఈ యొక్క ఉగ్రవాదానికి పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా తగిన చర్యలు తీసుకుంటుందని చెప్పి విశ్వసిస్తున్నాం. Thank you all.
నమస్కారం. ఈ రోజున మరి పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ దగ్గర ఈ రోజున భారతీయులు కేవలం యాత్రికుల్ని మరి ఈ ముష్కరీలు ఉగ్రవాదులు మరి తుదిముట్టించటం ఇరవై రెండవ తారీఖు జరిగినటువంటి కార్యక్రమం అనేక రకాలుగా ప్రజల్ని చాలామంది దిగ్భ్రాంతికి గురి చే అవటం జరిగింది. ఇది ఎల్లప్పుడూ కూడా శ్రేయస్కరం కాదు. పాకిస్తాన్ కానీ ఉగ్రవాద దేశాలు కానీ ఇటువంటి మానవాళికి విఘాతం కలిగించే విషయాల్లో ఏ దేశం కూడా సమర్థించదు. ఇటువంటి వాటిని మరి ఫస్ట్ మొదటి మాట నుంచి కూడా పాకిస్తాన్ వాటికి మరి ఊతమిస్తూ ఉంది. ఇది ఇటువంటి దుశ్చర్యల వల్ల పాకిస్తాన్కి ఆర్థిక పురోగతి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నా కానీ ఇటువంటి కార్యక్రమాలకి వెనకుండి ప్రోత్సహించడం అనేది దారుణమైన అంశం. దీన్ని భారతీయులందరూ కూడా ఈ రోజున చాలామంది ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి ఏదైతే ఈ ఇరవై రెండవ తారీఖు జరిగేటువంటి మానవాళికి విఘాతంగా జరిగినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ఖండిస్తున్నాం. మేము కూడా దేశంలో ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా మత సామరస్యంగా అన్ని కులాల వారు మతాల వారు చక్కగా బతికే భారతదేశంలో కుల విద్వేషాలకి మత విద్వేషాలకి తెరదీసే విధంగా ఇటువంటి ఉగ్రవాద దేశాలు చేస్తున్నటువంటి దుశ్చర్యను ఖండిస్తూ ఈ రోజున ప్రతి ఒక్కరం కూడా ఎవరైతే ఈ దుశ్చర్యలకు పాల్పడినారో వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చేస్తారని చెప్పేసి ప్రధాని మోదీ గారు ఆ దుశ్చర్యలకి ఈ రోజున వాళ్ళందరికీ కూడా గుణపాఠం నేర్పే విధంగా ఎలా చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ఈ ఎవరైతే మన చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ప్రార్థిస్తూ thank you.
అందరికీ నమస్కారం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి అత్యంత దుర్మార్గం, అత్యంత హేయం. విహారయాత్రకు వచ్చిన పౌరులపై, అమాయకులైన ప్రజలపై ఉగ్రవాద మూకలు ఇంత దుర్మార్గంగా దాడి చేయటం నిజంగా చాలా బాధాకరం. అనేక మంది ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. మన తెలుగు వాళ్ళైన చంద్రమౌళి గారు, మధుసూదన్ గారు కూడా ఈ దుర్మార్గ ఘటనలో వారు ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వారికి, గాయపడ్డ వారికి అందరికి కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటాను. ఈ క్లిష్ట సమయంలో భారతదేశం మొత్తం కూడా మీ కుటుంబాల వెంట ఉంది. మేమందరం కూడా మీకు సంఘీభావం ప్రకటిస్తూ మీ మీ బాధను మేము కూడా పంచుకుంటూ ఉన్నాం. భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో ప్రగతి సాధిస్తూ ఈరోజు ప్రపంచంలోని అగ్రదేశాల్లో ఒకటిగా దూసుకెళ్తూ ఉంది అభివృద్ధి పదం వైపు, అన్ని రంగాల్లో ప్రగతి సాధిస్తూ. ఇంకో పక్క పాకిస్తాన్ అంతఃకలహాలతోటి, అవినీతితోటి, అంతర్యుద్ధంతో అధపాతాళానికి వెళ్ళిపోతూ ఉంది. భారతదేశ ప్రగతిని చూసి ఉక్రోషంతో, కడుపు మంటతోటి పాకిస్తాన్ ఈ దుర్మార్గపు చర్యని చే చేపట్టడం ప్రపంచం అంతా కూడా ఖండిస్తూ ఉంది. మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో మిగతా దేశాల్లో కూడా భారతదేశానికి ఈ సందర్భంగా అందరూ కూడా సంఘీభావం ప్రకటించడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్లిష్ట సమయంలో అందరూ కూడా దేశం అంతా కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. అమెరికా ఉపాధ్యక్షుడు భారతదేశంలో పర్యటిస్తున్నప్పుడు, అలానే నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఇంకో వేరే దేశంలో పర్యటిస్తున్నప్పుడే ఒక కుట్ర కోణంలో ఈ దుర్మార్గం జరగటం నిజంగా బాధాకరం. ఈ ఇంత కష్టమైన సమయంలో దేశ ప్రజల దేశ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి, ఏకతాటిపైగా ఉండి బాధిత కుటుంబాలకి సంఘీభావం తెలుపుతూ ఉండాలి. మన వాళ్ళందరికీ, చనిపోయిన వారికి, గాయపడిన వారందరికీ మరోసారి సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.